గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మన శ్రీకాళహస్తిలో జరిగే ఒక బ్యూటిఫుల్ ఏడు గంగమ్మల జాతర చూపిద్దాం అనుకుంటున్నా. గంగమ్మ జాతర అంటే డివోషన్తో పాటు మన ఊరి కల్చర్, మన పీపుల్, మన సెలబ్రేషన్స్ అన్నీ ఒకేసారి కలిసిపోయే టైం కదా. ఈ జాతర అయితే ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో జరుగుతుంది. మీరు ఫుల్గా వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. మీలో ఎవరైనా ఏడు గంగమ్మల్ని చూడాలి అనుకుంటే వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే కనిపిస్తారు. ఇప్పుడైతే ఫుల్ చలి చలిగా ఉన్నా కూడా నేను అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చేసా. మేము కొంచెం లేట్గా వచ్చాం, నైన్కి అలా. ఒక వన్ అవర్ ముందు వచ్చుంటే ఫుల్ రష్ ఉండేది. ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నారు జనాలు. ఇక్కడైతే బైక్స్ ఇవన్నీ స్టార్టింగ్లోనే ఆపేస్తారు, డిస్టర్బెన్స్ ఉండకూడదని. సో ఇంకా స్టార్టింగ్లోనే పార్క్ చేసి నడుచుకుంటూ రావాల్సిందే. నడుస్తూనే బెటర్, ఓపిక్గా అన్ని అమ్మవార్లని చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక్క వీధిలో ఒక్క అమ్మవారిని పెడతారు. అలా ఏడు వీధుల్లో ఏడు మంది అమ్మవార్లను పెడతారు. లైటింగ్స్ ఇంకా ఏమన్నా అరేంజ్మెంట్స్ ఉంటే వన్ మంత్ ముందు నుంచే ప్లానింగ్తో చాలా పర్ఫెక్ట్గా పెట్టారు. అమ్మవార్లు కూడా చూసారా ఎంత అందంగా ఉన్నారో. గంగమ్మ జాతర అనేది టూ డేస్ జరిగే ఫెస్టివల్. వన్ డే అమ్మవార్లని మేళాలు డ్రమ్స్తో చాలా ఘనంగా నిలబెడతారు. అండ్ నెక్స్ట్ డే అందరూ తెల్లవారక ముందు నుంచే అమ్మవార్లకి మొక్కులు ఉంటే అవన్నీ తీర్చేసుకోవడానికి వచ్చేసి దర్శనం చేసేసుకుంటారు. ఈ ఒక్క రోజు కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలు అందరూ. ఇంకా రోడ్లో నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్ ఫుల్గా వెళ్ళిపోతుంది అసలు జాతర వైబ్స్తో. ఫెస్టివల్ మూడ్లో ఉంది ఫుల్. అమ్మవార్ల దర్శనంతో పాటు స్ట్రీట్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు మనం ఇక్కడ. అన్నీ ఇక్కడే దొరుకుతాయి, స్టిక్కర్ ప్యాకెట్ నుంచి కాలు బట్టి వరకు కూడా. కానీ మేము లేట్గా వచ్చాం కాబట్టి మ్యాక్సిమం షాప్స్ అన్నీ తీసేశారు. ఇంకొన్న వాటితో చూసుకుంటూ నచ్చినవి కొనుక్కుంటూ తిరుగుతూనే ఉన్నాం. యాక్చువల్లీ షాప్స్ అన్నీ క్లోజ్ చేసే టైంకి వెళ్ళడం కూడా బెనిఫిటే మనకి, ఎందుకంటే అన్నీ తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తారు కాబట్టి. నేనైతే ఒక simple chain and ear rings తీసుకున్నా. మా అమ్మ అయితే బ్యాంగిల్స్ తీసుకుంది. She loves bangles. Of course నేను కూడా. ఎవ్రీ ఉమెన్ లైక్స్ జ్యువెలరీ కదా. అన్నీ చూసుకుని నడుస్తూ ఇంకా గంగమ్మల దర్శనం చేసుకున్నాం. యాక్చువల్లీ మీకు ఒకటి తెలుసా, చాలా ప్లేసెస్లో గంగమ్మ జాతరలు ఎన్ని జరిగినా కూడా శ్రీకాళహస్తిలో మాత్రమే ఒక్కటేసారి ఒక్కటే రోజు ఏడు గంగమ్మల జాతరను జరుపుకుంటారు. This is very special. ఈసారి అయితే చాలా స్టాల్స్ పెట్టినట్టున్నారు, నేను అన్నీ మిస్ అయిపోయాను. మేము లాస్ట్కి వెళ్ళేసరికి ఏవో కొన్ని ఉన్నాయి, పది పన్నెండు అలాగా. చూసారా రోడ్స్ అన్నీ ఎంత ఖాళీగా అనిపిస్తున్నాయో. ఒక వన్ అవర్ ముందు వచ్చి ఉంటే ఇవన్నీ ఫుల్ రష్ రష్గా ఉండేది. ఏం చేస్తాం, టైం బ్యాడ్. ఇవన్నీ చూడండి, హెయిర్ క్లిప్స్, చైన్స్ ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి మనకి మ్యాక్సిమం. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు మనము షాప్స్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ పెడతారు కదా, చిన్న చిన్న బొమ్మలు, బ్యాట్స్, టాయ్స్, చిన్న చిన్న గిన్నెలు, ఇవన్నీ కూడా ఇక్కడే కనపడ్డాయి. దేవుడి ఫొటోస్ ఇవన్నీ చూస్తే చిన్నప్పుడు డేస్ అయితే గుర్తొచ్చేసాయి ఫుల్గా నాకు. ఇంకా నా ఫేవరెట్ ఇయర్ రింగ్స్ స్టాల్కి వచ్చేసాం. ఇయర్ రింగ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది కానీ కొనుక్కోలేం కదా, ఎన్ని ఉన్నా సరిపోదు అనిపిస్తుంది నాకైతే. ఇంకా నడుస్తూ ఉంటే ఇంకో అమ్మవారు కూడా దర్శనం ఇచ్చారు. యాక్చువల్లీ మేము వచ్చేటప్పటికి అమ్మవార్లందరినీ ఊరేగింపుకు తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది, ఎక్కడ ఏ అమ్మవారు ఉన్నారు అన్నట్లు.
వెళ్ళినా కూడా మాకు ఏడుగురు అమ్మవార్లు కనపడలేదు. మేమైతే ఐదుగురు అమ్మవార్ల దర్శనం చేసుకున్నాం. ఇంకో ఇద్దరు అమ్మవార్ల దర్శనం చేసుకుందామంటే అప్పటికే తీసుకొని వెళ్ళిపోయారంట ఊరేగింపుకి. సో ఇంకేం చేయలేక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాయి ఫ్లవర్ షాప్స్ ఇవన్నీ కనిపించేసరికి తీసుకొని వెళ్ళాలనిపించింది ఇంటికి. ఇంకా అమ్మవార్లని ఏడు వీధుల నుంచి కదిలించేశారు. ప్రతి అమ్మవారికి ముందు రోజు ఒక పసుపు ముద్దతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. నెక్స్ట్ డే ఈవినింగ్ అంటే ఈ జాతర అయిపోయిన రోజు ఊరేగింపు చేశాక ఆ ప్రాణం ఉన్న పసుపు ముద్దను నిమజ్జనం చేసి అమ్మవార్ల విగ్రహాలని వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేస్తారు. అలా నిమజ్జనం చేశాక వాటి ప్లేస్లో వాటిని పెట్టేసిన తర్వాతే జాతర కంప్లీట్ అవుతుంది. ఈ ఏడు గంగమ్మల జాతర ఒక్క రోజు కోసం వన్ మంత్ ముందు నుంచి ప్లానింగ్ అంతా రెడీగా చేసి పెట్టుకుంటారు. అమ్మవార్లను చూసినంతసేపు ఎంత ఐ ఫీస్ట్గా అనిపించింది తెలుసా. ఇంకా ఒకటేసారి ఇన్ని ఇయర్ రింగ్స్ చూసేసరికి అన్నీ తీసేసుకోవాలనిపించింది. కానీ దాంట్లో ఏం తీసుకోవాలో సెలెక్ట్ చేసుకోవాలో తెలియక ఏం తీసుకోకుండా వచ్చేసాం. ఇవి చూసారా, చిన్న చిన్నవి మనం చిన్నప్పుడు ఆడుకునే గిన్నెలు కదా. మేమైతే లక్క పిడకలు అంటాం, అంటే మా రాజమండ్రి సైడ్ అయితే లక్క పిడకలు అని అంటారు. ఇక్కడ ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. ఈ బ్యాంగిల్స్ ఏమో దగదగ మెరిసిపోయేసరికి దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకుంటే వెళ్ళి ఒక నాలుగు సెట్లు తీసుకుంటే కానీ మనసు ఒప్పలేదు. ఇంకా మేము ఎక్కడ స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికి పెద్ద గుడి దగ్గరికి వచ్చి ఆగిపోయాం. నైట్ అప్పటికే టైం టెన్ థర్టీ అయిపోయింది కాబట్టి జనాలు ఎవ్వరు లేరు, లేదంటే ఫుల్ రష్ రష్గా ఉండేది రోడ్డు అంతా. లైటింగ్ చూసారా, అద్దరిపోయింది కదా, అలానే ఉంటుంది ఇక్కడ. టైం టెన్ థర్టీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈరోజు జాతర కాబట్టి ఇంతమంది ఉన్నారు, లేకపోతే ఈ మాత్రం జనాలు కూడా ఉండరు, ఫ్రీగా ఉంటుంది రోడ్డు అంతా. సో ఇంకా ఫొటోస్ తీసుకుందాం అనుకునేసరికి అప్పుడు అప్పుడు నేను తీసుకుందాం అనుకునేసరికి జనాలు వస్తూ ఉన్నారు, అదేందో విచిత్రంగా. అయినా కూడా అక్కడ ఫొటోస్ తీసుకున్నా నేను. అంతే, ఫొటోస్ పిచ్చోళ్ళు అంటారు కదా, దాంట్లో ఫస్ట్ నేనే ఉంటాను. ఇది శ్రీకాళహస్తిలోని ఫస్ట్ పెద్ద గుడి, అంటే ఫస్ట్ గేట్, ఇది ఫస్ట్ గేట్ అంటారు. పక్కనే గాలిగోపురం కూడా ఉంది, చూపిస్తున్నా చూడండి మీకు గాలిగోపురాన్ని కూడా. ఇది పెద్ద గుడి పక్కనే ఉంటుంది గాలిగోపురం అనేది. మీరు సరిగ్గా చూసి గాలిగోపురం ముందర ఉండే విగ్రహం ఎవరిదో నాకు కామెంట్స్లో చెప్పండి, చూద్దాం. ఇక్కడ కాళహస్తి వాళ్ళు అయితే చెప్పేస్తారు ఈజీగా ఎవరు అనేది, బట్ అవుట్ సైడర్స్ ఎవరన్నా చూస్తే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి ఎవరు అని మీరు అనుకుంటున్నారో, అది రైట్ ఆర్ రాంగో నేను రిప్లై ఇస్తాను. ఇంతలో గాంధీ తాత కూడా కనిపించారు, చాలా క్యూట్గా ఉన్న గాంధీ తాత. Actually I just want to share something with you. ఏంటి అంటే this is my first long length video. So కొంచెం నా వాయిస్ ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ఇంత లాంగ్ లెంత్ వీడియో తీయడం. సో కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా ఏమనుకోవద్దు. But trust me, I will definitely improve in the next videos. ఖచ్చితంగా మార్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, అవన్నీ కూడా నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ జాతరని నా వర్డ్స్తో, నా ఫోన్లో కెమెరాతో మీకు చూపిస్తున్నా. This is my first long length vlog. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏడు గంగమ్మల్ని వీడియో ఎండింగ్లో మీకు పెడతాను, వీడియోలో చూసి దర్శనం చేసుకోండి అని. సో చూసేయండి. అంతే guys, I hope you like the video. వీడియోలో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుంటే ప్లీజ్ ఫర్గివ్ మీ.
And also please don't forget to like, share and subscribe to my YouTube channel. Thank you guys, thank you for watching and thank you for supporting me.